Hi hello welcome to J S R media. ఇలా తయారేంటి అందరూ సైకోలా ఉన్నారు. రగిలిపోయిన భరణి. బిగ్ బాస్ సీజన్ నైన్లో రచ్చ రచ్చ జరుగుతుంది. కొత్త కంటెస్టెంట్స్ వచ్చి పాత కంటెస్టెంట్స్ కు చుక్కలు చూపిస్తున్నారు. నామినేషన్స్ రచ్చ రచ్చ చేస్తున్నారు. వైల్డ్ కార్డులు ఎంట్రీలు. హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన మాధురి భరణిపై రెచ్చిపోయింది. నిన్నటి ఎపిసోడ్ లో నామినేషన్స్ ప్రక్రియ మళ్లీ మొదలైంది. బిగ్ బాస్ హౌస్ లోకి బాల్ వదిలాడు. దానికోసం కొత్తగా వచ్చిన వారు పోటీ పడ్డారు. కింద పడి మీద పడి ఫైనల్ గా దువ్వాడ మాధురి చేతికి బాల్ వచ్చింది. ఆ బంతిని రీతుకి ఇచ్చింది మాధురి. దాంతో రీతు భరణిని నామినేట్ చేసింది. మీరు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, నాకు మీరు సపోర్ట్ చెయ్యలేదు అంటూ భరణిని నామినేట్ చేసింది రీతు. కెప్టెన్సీ టాస్క్ లో మీరు హెల్ప్ చేస్తానని మాట ఇచ్చి కూడా చెయ్యలేదు, మీ వల్లే నా కెప్టెన్సీ పోయింది, మాట ఇస్తే నిలబెట్టుకోవాలి అంటూ భరణిపై రెచ్చిపోయింది రీతు. దానికి భరణి సమాధానమిస్తూ నేను ఒక్కదానికే మాట ఇవ్వలేదు, ఇంకొంతమందికి కూడా మాట ఇచ్చా, అలాగే రాముకి కూడా నేను మాట ఇచ్చా, నువ్వు రాము ఉన్నప్పుడు నేను రాముకే హెల్ప్ చేస్తానని చెప్పాడు భరణి. ఆ తర్వాత రెండో నామినేషన్ ని దివ్యకు వేసింది రీతు. టిఫిన్ టైంకి రాలేదు అంటూ దివ్యను నామినేట్ చేసింది. నాకు చాలా ఇబ్బంది అయ్యింది, నీరసం వచ్చి కళ్ళు తిరిగాయి, నువ్వు రేషన్ మేనేజర్ కాబట్టి నీ వల్లే నాకు టిఫిన్ లేట్ అయ్యింది రీతు సిల్లీ పాయింట్ చెప్పింది. దోశ కోసం నన్ను నువ్వు నామినేట్ చేస్తున్నావా అని దివ్య అడిగింది. అది నాకు పెద్ద విషయం అంటూ రీతు సమాధానం చెప్పింది. ఆ రెండు నామినేషన్లో మాధురి ఒకరిని సేవ్ చేసి మరొకరిని నామినేట్ చెయ్యాలి చేయాల్సి ఉంటుంది. దీంతో మాధురి నేను భరణిని సేవ్ చేస్తున్నాను, దివ్యను నామినేట్ చేస్తున్నాను అని చెప్పుకొచ్చింది. మేము కొత్తగా వచ్చాము, మీరు మాకు కోఆపరేటర్ చెయ్యాలి, మా మీద అరవకూడదు అని మాధురి చెప్పింది. అలాగే మీరు ఎంతసేపు భరణి గారితో తప్ప ఎవరితోనూ ఇంటరాక్ట్ అవ్వలేదు అని మాధురి అనగానే నాకు మీతో అవ్వాలని కూడా లేదు దివ్య చెప్పేసింది. సరే మీ ఇష్టం, నేను చెప్తున్నాను, మీ ఆన్సర్ నేను అడగలేదు కదా, ఇదిగో నా యాటిట్యూడ్ కారణంగానే నామినేట్ చేస్తున్నాను అంటూ మాధురి వెళ్ళి కూర్చుంది. ఆ తర్వాత గ్యాప్ లో దివ్య, రాము, భరణి మాట్లాడుకున్నారు. ఇలా తయారయ్యారేంటి అందరూ సైకోలు ఉంటారు చూడు, చెప్తా, నేను కొడితే దెబ్బ అదోలా ఉంటుందని జనాలకి తెలిసే టైం వచ్చింది, రాము కొడతాడు చూడ్రా ఇక్కడి నుంచి ఒక్కొక్కడిని, నువ్వు ఏం మాట్లాడకు, సినిమా చూస్తూ ఉండు, పిక్చర్ చూస్తూ ఉండు అంతే అంటూ భరణి రగిలిపోయాడు.